చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంనందు ADMS eBike వారి ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ బైక్ ర్యాలీ ప్రారంభించిన ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పాల్గొన్నారు. ఇక పర్యావరణ కాలుష్య నియంత్రణకు ఎలక్ట్రిక్ వాహనాలను వినియోగించుకోవాలని నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణలో ADMS eBike సంస్థ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ వాహన ర్యాలీని ప్రారంభించి నగర నలుమూలల నుంచి ఎలక్ట్రికల్ వాహనాలలో వచ్చిన వారితో ఎన్పి సావిత్రమ్మ కళాశాల వరకు వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ చిత్తూరు నగరంలో వాతావరణ కాలుష్యాన్ని నివారించడానికి, కాలుష్యరహిత నగరాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ ఎలక్ట్రికల్ బైకులను వాడాలని ప్రారంభ ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఎలక్ట్రికల్ వాహనదారులు, సంస్థ మేనేజర్లు, ప్రతినిధులు, అదేవిధంగా ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
వర్గ ప్రజలందరికీ సో ఈరోజు పొల్యూషన్ లేని సొసైటీని నిర్మిస్తామనే ఉద్దేశంతో మన గౌరవనీయులైన గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చి సొసైటీనే కాదు, ఈ సృష్టినే, ఈ పొల్యూషన్ వల్ల మన మానవ జాతికే కాదు ఇంకా ఎన్నో జీవకోటి రాసులకు హాని కలుగుతూ ఉంది. అలాంటి దాన్ని అందరూ ఊహిస్తారు, చేయాలని అనుకుంటారు. కానీ ADMS యాజమాన్యం మాత్రం దాన్ని అమలులోకి తీసుకొచ్చి ప్రపంచానికే పొల్యూషన్ లేని సొసైటీని క్రియేట్ చేయాలని, ప్రపంచానికే చాటి చెప్పాలని స్టార్ట్ అయ్యింది చిత్తూరులోనే. అది చిత్తూరు మన ఎమ్మెల్యే మన జగన్మోహన్ సార్ గారి ఆధ్వర్యంలో మొదలయ్యింది. ఇది ప్రపంచాన్నే కాదు, ఈ భూ ప్రపంచంలో ఉన్న జీవకోటి రాశులు అన్నిటికీ హెల్త్ పరంగా కానీ ఎలాంటి ఇష్యూస్ రాకుండా. So thank you.
Media సోదరులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు. చిత్తూరులో జిఎస్ మోటార్స్ అని ADMS eBike showroom open చేసి జరిగింది. ఈరోజు కొత్తగా లాంచ్ అయిన ఒక నూతన బైక్ని మన గౌరవనీయులు చిత్తూరు ఎమ్మెల్యే గారు గురజాల జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ గారు ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. లాంచ్ చేయడమే కాకుండా ఆయనకు హాఫ్ హాఫ్ కిలోమీటర్ మాకు టైం ఇచ్చి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఆయన డ్రైవ్ చేసుకొని రావడం జరిగింది ఇక్కడ దాకా. సో ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో సార్ ఎలాగ ఫీల్ అయ్యారో నా కస్టమర్స్ కూడా అలాగనే ఫీల్ అవుతున్నారు ప్రతిరోజు నా బండి తీసుకొని పోయిన తర్వాత. సో నగర ప్రజలకు తెలియజేయడంగా పొల్యూషన్కి మనకు సంబంధించిన ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో, దానికి కంట్రోల్ చేయడానికి ఏ ఏ విధంగా ఏ విధంగా మనం చేయాలో దానికి తగ్గట్టుగా మన వెహికల్ కూడా తయారైంది. Water proof, fire proof and latest టెక్నాలజీతో కలిగిన ఆండ్రాయిడ్ మో ఆండ్రాయిడ్ మోడల్స్ మా దగ్గర ఉన్నాయి. ఎయిటీన్ మోడల్స్లో రకరకాల కలర్స్ ఉన్నాయి మన దగ్గర. సో దయచేసి పలమనేరు రోడ్లో ఉన్న జిఎస్ మోటార్స్ షోరూమ్కి వచ్చి మీ యొక్క విలువైన ఎలక్ట్రికల్ బైక్ చూసి మీరు దాన్ని కొనుక్కోవాల్సి కోరుతున్నాను.